సంతోషించు వారి సమూహములో నేను కూర్చుండలేదు, నేను ఉల్లసింపలేదు. కడుపు మంటతో నీవు నన్ను నింపి ఉన్నావు కనుక నీ హస్తమును బట్టి నేను ఏకాకినై కూర్చుంటిని. ఒంటరిగా కూర్చున్నాడంట. దేవుని మాటను బట్టి, దేవుని హస్తమును బట్టి ఈయనకు ఒంటరిగానే ఉన్నాడంట. అందుకని బైబిల్లో ఒంటరి ప్రవక్త ఎవరంటే ఈయనే, యిర్మీయా గారు. ఎనీ టైం ఒంటరిగానే ఉంటాడు. స్నేహితులు ఉండరు, భార్య ఉండరు, పిల్లలు ఉండరు, ఎవరు ఉండరు. ఎక్కడో ఒకదాని కూర్చొని ఉంటాడు అంతే. అంత గొప్పగా బ్రతికాడు దేవుని మాటను హృదయంలో ఉంచుకున్నప్పుడు. కానీ ఇది సమాజానికి ఏమాత్రం ఒప్పుకోదు. సమాజం మాత్రం ఒప్పుకోదు. ఏడు తిక్కొని తిరుగుతాడు, ఒంటరిగా ఉంటాడు, ఎప్పుడు చూసినా ఒకడే ఉంటాడు. దేవుడు అంటాడు, అదంటాడు, ఇదంటాడు, ఏమేమో చెప్తాడు. కానీ స్నేహితులతో ఉండడు, ఆ బంధువులతో సరిగ్గా ఉండడు, సరిగ్గా మాట్లాడు, ఏముండడు అని ఇలాంటివి వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. భక్తులకే కలిగినప్పుడు లోకంలో భక్తులు, నిజమైన భక్తులైన వారు కూడా తప్పకుండా.